జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల దృష్ట్యా పలు పాఠశాలలు, కళాశాలల్లో విద్యార్థులకు రహదారి భద్రతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ హైమావతి తెలిపారు. ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులకు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నందున హెల్మెట్ తప్పనిసరిగా ధరించడం, డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండడం, రోడ్డుపై ఉన్న సిగ్నల్స్, మార్కింగ్లను గమనిస్తూ జాగ్రత్తగా ప్రయాణించాలని సూచించారు. జిల్లాలో రోడ్డు ప్రమాదాలు తగ్గించేందుకు ప్రజల్లో అవగాహన కల్పించడంలో ప్రతి అధికారి బాధ్యతగా పనిచేయాలని ఆదేశించారు. సిద్దిపేట సమీకృత కలెక్టరేట్ కార్యాలయ సమావేశ మందిరంలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల ప్రారంభ కార్యక్రమం నిర్వహించగా జిల్లా కలెక్టర్ హైమావతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవ కార్యక్రమాలు ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు నిర్వహించనున్నట్లు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జనవరి నెలంతా రహదారి భద్రతపై అవగాహన కార్యక్రమాలు చేపట్టనున్నట్లు తెలిపారు. ప్రతిరోజు నిర్వహించాల్సిన కార్యక్రమాలపై షెడ్యూల్ అందించామని, ఈ కార్యక్రమాల ప్రధాన లక్ష్యం ప్రతి వాహనదారుడు ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ సురక్షితంగా ప్రయాణించి క్షేమంగా ఇంటికి చేరడమేనని పేర్కొన్నారు. ప్రతి పౌరుడు రహదారి భద్రతా నియమాలను తప్పనిసరిగా తెలుసుకుని పాటించాలని సూచించారు. అనంతరం రహదారి భద్రతా మాసోత్సవాలకు సంబంధించిన ప్రతిజ్ఞను అందరితో చేయించిన కలెక్టర్ రహదారి భద్రతపై వివిధ కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector Abdul Hameed, motor vehicle ఇన్స్పెక్టర్లు, ఆర్టీఏ కమిటీ సభ్యుడు సూర్యవర్మ, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ట్రాఫిక్ సిగ్నల్స్ గురించి కానీ, ట్రాఫిక్ గురించి కానీ, రోడ్డు యొక్క వాహనం నడిపేటప్పుడు వాహనదారులందరూ కూడా ఎలాంటి నియమాలను పాటించాలి, మనం వాటిని పాటించడం ద్వారా మనం ఎంత సేఫ్గా మనము ఇంటికి చేరుకుంటాం అనేది చాలా ముఖ్య భూమిక పోషిస్తుంది. కాబట్టి అందరూ కూడా దీని సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా రోడ్డు భద్రతా నియమావళిని తెలుసుకొని మీరందరూ కూడా వాహనాలు నడిపేటప్పుడు తగిన జాగ్రత్త తీసుకోవాలని కోరుకుంటున్నాను. దీంట్లో ముఖ్యంగా మనం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని, కాలేజీ డిపార్ట్మెంట్, కాలేజ్ ఎడ్యుకేషన్ కానీ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ముఖ్యంగా స్కూళ్ళు కాలేజీలో పిల్లలందరూ కూడా ముందు అవగాహన కలిగిస్తున్నాము. రోడ్డు యాక్సిడెంట్ ఎక్కువగా టూ వీలర్ జరుగుతూ ఉన్నాయి, సర్వే చేసినప్పుడు మనకు తెలుస్తుంది అనమాట. కాబట్టి ఒకటి నియమాలు పాటించడము, రెండు లైసెన్స్ కలిగి ఉండటము, మూడు హెల్మెట్ పెట్టుకోవటము, అదేవిధంగా మనము ఆ రోడ్డు సిగ్నల్స్ ఏమైతే మనకు ఇస్తున్నాయో రకరకాల సిగ్నల్స్ ఉంటాయి కదా, ఆ నియమాలను కూడా మనం తెలుసుకొని జాగ్రత్తతో ఈ ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాను. సో మీరందరూ కూడా మీకు మిగతా వాళ్ళందరూ కూడా దీని గురించి అవగాహన కలిగించాలని ఈ యొక్క ఏదైతే నెల మాసాంతం వరకు మనం చేస్తున్నామో వీటన్నింటిలో కూడా మీరు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను.